తండ్రి, కృప కలిగిన మా రక్షకానికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా తండ్రి, ఈరోజు సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడికలో చేరిన నీ ప్రియ ప్రజలందరినీ దీవించండి. మరి చాలామంది రాలేకపోయారు, వారి శరీర అలసటను బట్టి కావచ్చు, అలక్ష్యమును బట్టి కావచ్చు, మా ప్రభువా మరి నిర్లక్ష్యపు వైఖరితో కావచ్చు, పనిపాటుల భారముతో కావచ్చు, అనారోగ్యముతో కావచ్చు, తెలిసి కూడా రాలేకపోయిన వారిని దయతో క్షమించి మరొక తరుణమున రావాలనే ఆశను పుట్టించండి. ఎంతోమంది నమ్మకంగా వస్తున్నారు మా ప్రభువా. మరి ప్రతి నెలలో జరుగుతున్న సంపూర్ణ రాత్రి కూడికలో పాలు పొంది స్వస్థత, విడుదల, రక్షణ, క్షేమం పొందుకొని బాగుపడుతున్నారు మా ప్రభువా. మరి అనేకులను కూడా నడిపించండి మా ప్రభువా. ఇది కాలక్షేపం కొరకు చేసే కార్యము కాదు, కానీ నీ చిత్తానుసారముగా మా ప్రభువా నీ సంకల్పమును బట్టి, మీరు ఇచ్చిన ఆలోచనను బట్టి చేస్తున్న కార్యము. ఈ రోజున ప్రత్యేకముగా ఏ వ్యక్తినైతే మా ప్రభువా తైలముతో చేత మరి నూనె రాచి ప్రార్థన చేస్తూ ఉన్నామో వారందరిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. అయ్యా, నీ వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా రోగి అయి ఉన్నారా వారు సంఘ పెద్దలను పిలిపించవలను, వారు మరి ప్రభు నామమును బట్టి నూనె రాచి ప్రార్థించాలని నీ వాక్యము సెలవిస్తున్న వాక్యాధారమును బట్టి మా ప్రభువా ఈ రోజున దేవుని దాసులముగా చేరిన ప్రతి బిడ్డకు నూనె రాచి ప్రార్థిస్తూ ఉన్నాం. వారి కుటుంబంలో, వారి శరీరంలో ఉన్న బంధకముల నుండి విడుదల కలుగునుగాక. వారి శరీరంలో ఉన్న మానసిక, ఆత్మీయ, శారీరక స్వస్థత యేసు నామమున కలుగునుగాక. ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక. వారి కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవునుగాక. అంధకార చీకటి దురాత్మ ప్రభావముల నుండి పరిపూర్ణమైన విడుదల కలుగునుగాక. మా ప్రభు మంచి ఆయుష్ను, ఆరోగ్యము, క్షేమము, బలము, శక్తి, ప్రభావము చేత నింపబడి మా ప్రభు నీ కృపలో వారి జీవితాలు సార్థకము చేయబడినట్లుగా కృప చూపించండి మా ప్రభువ. మరి ప్రతి నెల ఈ రీతిగా సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడికలో మా ప్రభువ మరిదిగో ఈ తైలము చేత మరి అభిషేకించుచు, ఈ తైలము చేత స్వస్థత ప్రార్థనలు చేస్తుంటుండగా మీరే స్వస్థత కలిగించండి. మా నమ్మిక, మా విశ్వాసం వ్యర్థము కాకుండా ప్రతి వారి విశ్వాసమును బట్టి ఆత్మదైవమా మీరే కార్యమును జరిగించుమని, పరిశుద్ధాత్ముడా ప్రతి హృదయాన్ని కదిలించుమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇక నుండి నెలంతయు మా ప్రభువా మా ప్రభువా వీరందరూ కూడా నీ పాదాల చెంత చేరి జీవితాంతం నిన్ను కొలిచే ప్రా భాగ్యమును దయచేయండి. నీ పాదాల చెంత స్వస్థత ఉన్నది, పాప క్షమాపణ ఉన్నది, బంధకముల నుండి, సైతాను సంబంధమైన క్రియల నుండి విడుదల ఉన్నది.
మా ప్రభు శ్రేష్టమైన ఆత్మ సంబంధమైన బోధ ఉన్నది. ఆశీర్వాదాలు పొందుకొని నీ ప్రియ ప్రజలు బ్రతుకున్నట్లుగా కృప చూపించండి. చేరువచ్చిన ప్రతి కుటుంబాన్ని దీవిస్తూ ఉన్నాం అయ్యా. మరిదిగో ప్రతిరోజు ఈ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారి కుటుంబంలో ఉన్నటువంటి శోధనలు కొట్టివేసి ఆశీర్వదించి క్షేమమును దయచేయండి. మా ప్రభువా, ప్రతి కుటుంబాన్ని, యవన బిడ్డలను దీవిస్తూ ఉన్నాం. యవన బిడ్డలు కొంతమంది మరి ఎగ్జామ్స్లో పాస్ అయ్యారు, కొంత ఇంకొంతమంది రిజల్ట్ రావాల్సి ఉన్నవి. టెన్త్ క్లాసు బిడ్డల భవిష్యత్తులను ఆశీర్వదించండి. చక్కటి రిజల్ట్స్ను మీరు అనుగ్రహించండి. వారి భక్తి, వారి విశ్వాసం వ్యర్థము కాకుండా, మా ప్రయాస, మా ప్రార్థన వ్యర్థము కాకుండా, ఆత్మదైవమా మీరే నీ కార్యమును బట్టి మా ప్రభువా ఘనపరచుమని ప్రార్థిస్తూ ఉన్నాం. మా ప్రభు అదే విధముగా మరి ఇంటర్ ఫలితాలు వచ్చాయి. కొంతమంది మా ప్రభు మరి ఉత్తీర్ణులయ్యారు, మరి కొంతమంది మా ప్రభు కొన్ని సబ్జెక్టులు తప్పిపోయారు. మరలా వ్రాస్తున్నప్పుడు నీ కృపను దయచేసి వెంటనే మా ప్రభు మంచి ఫలితాలనిచ్చి మరలా పై చదువు చదవడానికి కృప చూపించండి. భవిష్యత్తులను ఆశీర్వదించండి. నిన్ను నమ్మిన బిడ్డల పక్షాన మీరు ఉండండి మని ప్రార్థన చేస్తూ ఉన్నాం. చేరవచ్చిన ప్రజలందరినీ దీవిస్తూ ఉన్నాం. అనారోగ్యములను, ఆర్థిక ఇబ్బందులను, ప్రతి కష్టమును దూరపరచండి. మరి కోర్టు కేసులు, ప్రతి విధమైన పోలీసు సంబంధమైన కేసులు మా ప్రభువా, ఇంట్లో ఉన్నటువంటి తగాదాలు, మరి మనస్పర్ధలు యేసు నామమున తొలగించండి. కుటుంబాల్లో నెమ్మది, సంతోషము, సమాధానము, దీర్ఘాయువు దయచేయండి. గర్భఫలం లేని వారు గర్భఫలము దయచేయండి. నూతన గృహాలు నిర్మాణం చేసుకుని వారికి ఆర్థిక వనరులు సమకూర్చండి. ప్రభుత్వం ద్వారా బిల్లులు సకాలంలో ప్రవేశపెట్టండి. మా ప్రభువా చక్కటి గృహాలు నివాసము మా ప్రభు నివాసయోగ్యముగా మలుచుకొని నివాసం ఉంటే కృప చూపించండి. వివాహ వయసునకు వచ్చిన వారికి తగిన మంచి సంబంధములు కుదుర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం. యవ్వన బిడ్డలు చక్కగా మందిరంలో పరిచర్య చేస్తున్న వారిని ఇంకా చేయుటకు అనేక మంది ప్రేరేపించి నడిపించండి. మా ప్రభు యవన ప్రాయంలో దావీదులాగా నీ కొరకు మండుచున్నటువంటి వారిగా మా ప్రభు పరిచర్య చేయుట కృప చూపించి నడిపించమని వేడుకొనుచున్నాం. ఈ రీతిగా మా స్థానిక సంఘ పెద్దలను, స్త్రీల సమాజమును, యవన బిడ్డలను ప్రతి వారిని దీవించండి. మందిరం వెనుకాల నిర్మాణ పనులు జరుగుతున్నాయి, కావలసిన ఆర్థిక వనరులు సమకూర్చండి. మా ప్రభు ప్రతి భారమును తొలగించి సమృద్ధిని ప్రసాదించి స్లాబు వేయడానికి కావలసిన ఖర్చులన్నీ యేసు నామమును అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీరే నీ యొక్క ఆత్మకార్యమును జరిగించండి. వచ్చే శుక్రవారం మా ప్రభువా మరి వీలైతే శుక్రవారం కానీ గురువారం కానీ జరగవలసిన రక్షణ సువార్త కూడిక నీ నామానికి మహిమకరముగా జరిగించి చక్కటి సేవకుని మాకు అందించండి. నీ నామానికి మహిమకరముగా జరిగించుమని చేరువచ్చిన ప్రజలందరినీ దీవిస్తూ రక్షణ, విడుదల, స్వస్థత, ఆయుష్ను, ఆరోగ్యమును, క్షేమమును దయచేయమని వేడుకొనుచున్నాం. చేరిన ప్రతి వారి యొక్క హృదయంలో ఏ ఆలోచన, ఏ కార్యము నెరవేర్చబడాలని ఆశిస్తూ ఉన్నారో వారి అంతరంగంలో ఉన్న ఆలోచన ప్రకారము వారికి జరుగును గాకని ప్రార్థిస్తూ ఉన్నాం.
వారి ఆలోచనను స్థిరపరచండి, వారి ప్రార్థనను స్థిరపరచండి, వారి విశ్వాసమును భక్తిని స్థిరపరిచి మీరే నీ యొక్క ఆత్మకార్యమును జరిగించి మహిమ పొందుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు దివ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం మాకొచ్చుగాక, నీ చిత్తం పరలోకము నెరవేర్చినట్లు భూమి నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా దోషులను క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించము. మమ్మల్ని శోధనలకు తేక కీడు తప్పించము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరమును తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, కృపా, కాపుదల, సంరక్షణ, ఆయురారోగ్యములు, శాంతి సమాధానములు చరణమికల్లరకు వ్యక్తిగత జీవితాలకు ఇప్పుడు ఎల్లప్పుడూను ముందున్న నెలంతయు వెలిచిన ప్రయాణము, తలపెట్టిన కార్యములు, చేతుల కష్టార్థము, చదివే చదువులకు, బిడ్డల భవిష్యత్తు, ప్రతి విషయాలకు సదాకాలము తోడే నీడుండి నడిపించునుగాక. ఆమేన్.